మానవుడికి ధర్మజ్ఞానం అడుగడుగునా అవసరం. అది లేకపోతే పట్టు తప్పి పడిపోతాడు. పడిపోవడం అంటే పశువుగా మారుతాడు, అడ్డంగా ప్రవర్తిస్తాడు. మానవుడు నిలువుగా పెరుగుతాడు, నిలువుగా ప్రవర్తిస్తాడు. అలా రెండు కాళ్లపై నిలిచేవాణ్ణి నాలుగు కాళ్ల కలవాడిగా స్థితికి జారిపోకుండా పట్టుకోవటం ధర్మం. అది వేదం శబ్ద ప్రధానం అంటే వేదార్థం ఎంతగా భావించినా ఉచ్చారణం వల్ల ఏ కొంచెం దోషం కూడా రాకూడదు. వేద మంత్రోచ్చారణానికి సంబంధించిన వేదమే చెప్పిన అంశాల వర్ణం, స్వరం, మాత్ర, బలం, సామం, సంతానం అనేటువంటి బొడ్డు దగ్గర బయలుదేరిన కాయాగ్ని వలన ఉత్పన్నమైన వాయు నోటిలో వేరు వేరు స్వరూపాలకు పొందగా అకార అకార కకారాది వర్ణాలు పుట్టాయి. అలాంటి వర్ణాలకు స్థానం, కరణం, యత్నం, ప్రయత్నం అనే సాధనాలు. ఒక్కొక్క వర్ణానికి ఉన్న పై సాధనాలు ఏ మాత్రం భేదం లేకుండా ప్రయోగిస్తే వర్ణం సుస్థితి పొందు, భేదం వస్తే దుస్థితి. శిష్టమైన వర్ణం ఎంతగా సత్ప్రయోజనం సాధిస్తుందో దుష్టవర్ణం అంతగా ప్రమాదానికి. సాధారణ వాక్యాల్లో కూడా దీని స్థితి. శివం అంటానికి బదులు శవమన్న, సకలానికి బదులు శకలమన్న, శంకరుడు అంటానికి బదులు శంకరుడంట ఎంత విపరీతార్థం వస్తుందో అందరికీ తెలుసు. మహాఫలదాయకమైన వేదమంత్రాన్ని వర్ణ వైపరీత్యం మహా అనర్థదాయకాలు. దీన్ని బట్టం మరి తేలిగ్గా గుర్తించవచ్చు. స్వరమంటే ఉదాత్త అనుదాత్త స్వరిత విధానం. ఒక సంగీతంలోని మందర మధ్య తారస్థాయి భేదాల వంటి వేదమంత్రానికి ఈ స్వరం ప్రాణం. వర్ణం స్థూల దేహం వంటిది కాగా స్వరం సూక్ష్మదేహం వంటి. సూక్ష్మదేహం స్థూల దేహం కంటే బలీయం. అలాగే వేదమంత్రాల్లో స్వరానికి మిక్కిలి శక్తి. మంత్రాన్ని ఉచ్చరించేవాడు వర్ణ దోషం కానీ స్వరదోషం కానీ చేస్తే అది వాగ్వజ్రమై వాగ్వ వాగ్వజ్రమై యజమాని హింసిస్తుందని పతంజలి వ్యాకరణ భాష్యంలో చెప్పారు. అది బట్టి నమ్మకంగా మనం తప్పుకో అనుకో అనేది ఆశ్చర్యం. ప్రశ్నను అంగీకార ఆ అనేది అంగీకారం ఇంకా అనేక భావాలు. అలా చేయటం దానిపై కాకు అనే దానివల్ల ఆ కాకువును ప్రయోగింపకపోతే ఆ అర్థం రాకపోవటం, అలా ఉండి విపరీతార్థం రావటం మనకు తెలుసు. కనుకనే ఇంద్ర శత్రు వర్ధస్వ అనే చోట స్వరదోషం వల్ల ఇంద్రుని చంపే పుత్రుని తండ్రి కోరి యజ్ఞం చేయగా ఇంద్రుడి చేత చావటం కూడా చచ్చే కొడుకు పుట్టాడని మనకు తెలుసు. కనుక స్వరదోషం అంత కొంప తీస్తుంది.
వేదోచ్చారణంలో జాగ్రత్త వహింపాల్సిన అంశం మాత్ర. మాత్ర అంటే ఒక కాల ప్రమాణం. ఒక్కొక్క అక్షరానికి ఇంతింత అని కాల ప్రమాణం. దానిలో మొదటి కొలత మాత్ర, హ్రస్వం ఒక మాత్ర, దీర్ఘానికి రెండు మాత్రలు, హృతానికి మూడు మాత్రలు, వ్యంగ్యానికి అర్ధమాత్ర అని కొలత. శాస్త్రకారుడు మహానిశితమైన మేధా విశేషం కలవాళ్ళు కనుక దీని కొలతలు అనూహ్య అనువర్తితమైన ప్రమాణాన్ని సాధించటకై పక్షుల కూతలను దృష్టాంతంగా తీసుకు. ఎందుకంటే మానవులను అలవాటును బట్టి, అవయవ సౌష్ఠవాన్ని లోపించడం బట్టి, స్వతంత్రేచ్ఛను బట్టి అనేక కారణాల చేత హెచ్చు తగ్గులు రావు, ప్రమాదం ఉంది. పక్షుల అరపులలో సాధారణంగా అలాంటి స్థితి రాదు. పిచ్చుక కూత ఒక మాత్రంలో, కాకి అరుపు రెండు మాత్రాలలో, నెమలి కూత మూడు మాత్రలు ఉంటాయని వాళ్ళు సూచించి అలాంటి మాత్రల ప్రమాణాన్ని చక్కగా చూస్తే, వేదాన్ని అభ్యసిస్తే అది ఉద్దిష్ట ఫలితాన్ని ఇస్తుంది. బలం అంటే వర్ణాన్ని పలకాల్సినప్పుడు ఏ అక్షరానికి ఎంత ప్రాణశక్తి ఉపయోగించాలో వాటిని చక్కగా చూసుకో. అక్షరాలు కొన్ని అల్పాలు, కొన్ని మహాప్రాణాలు. వాటి స్థితిని తప్పకుండా ప్రయోగించి. కొందరు దీన్ని తత్వం ఎరగకుండా స్పష్టంగా పలుకుతున్నామన్న భ్రాంతితో పట్టి పట్టి నాలాగా నొక్కి నొక్కి పలుకుతా, కొందరు తేల్చి పలుకుతా. ఈ రెండు ధోరణులను పరిహరించాలని శిక్షాశాస్త్రం మనకు చెప్పు. వ్యాఘ్రీ యథా హరేత్ పుత్రాన్ దర్శాభ్యాం నచ పీడయేత్ భీతాపతన భేదాభ్యాం తద్వద తద్వత్ వర్ణాన్ ప్రయోజయేత్. పులి తన పిల్లలు ఒక చోటి నుండి మరొక చోటికి మార్చేటప్పుడు నోట కరుచుకొని పోతుంది. కోరలతో పట్టుకున్నప్పుడు దానికి రెండు భయాలు. గట్టిగా నొక్కితే బిడ్డ దేహం చీలిపోతుంది, వదులుగా పట్టుకుంటే జరి. ఈ రెండు ప్రమాదాలు జరగకుండా ఎలా పట్టుకుంటుందో మానవుడు అక్షరాలను అలా సుకుమారంగా ఉచ్చరించి. శాస్త్రకారుడు ఇక్కడ పోలికగా పులిని తెప్ప తీసుకురావడం ఎంత గొప్ప విషయమో మనం భావించి. పశువు అది కూడా క్రూరముఖం, వివేకం లేని వాళ్ళు పరాకాష్ఠకు చెందించని చెందిందని భావించే దానికే ఇంత జాగ్రత్త ఉంటే, దుర్లభమైన మానవ జన్మ పొంది సంస్కారాదుల చేత వివేకం సాధించి పరంలో పరమాత్మలో పరమలక్ష్యాన్ని ఉంచాల్సిన మానవుడు సాధనంగా వేదనాద వేదనాదాన్ని ఎంత శ్రద్ధాతత్పరుడై ఉండాలో గమనించాలని ఇదొక హెచ్చరిక. అలా వర్ణాలు ఉచ్చరించడంలో ప్రయోగింపాల్సిన సముచితమైన శక్తి విశేషం చేత బలమని భావించాలి. సాము అనే దానికి విష సామ అనే దానికి విషయం సమత్వమే సామం. వేదోచ్చారణ చేసేటప్పుడు కంఠస్వరాన్ని ఒకే స్థాయిలో పట్టి నిలబడు, అది సంగీతానికి శృతి. అలా కంటే నాద ప్రధానమైన సంగీత విద్య వేదం నుండి శృతి జ్ఞానాన్ని పొందిందంటం మంచి. సంగీత విద్వాంసుడు అపశృతి అణుమాత్రం సహింపలే, అది అతని హృదయానికి ఒక అఘాత దెబ్బల. వేదాన్ని ఉచ్చరించేటప్పుడు కంఠాన్ని ఏకశృతిలో నిలప, దాన్నే సామ అనే శబ్దంతో వ్యవహరిస్తారు. ఇక చివరిది సంతానం, అంటే వర్ణం యొక్క ధ్వని వర్ణాంతర ధ్వనితో ఏకరూపంతో కలిసిపోవడం. వీణలో ఒక్కొక్క ప్రదేశాన్ని మీటగా ఏర్పడే నాదంతో కలిసి ఏకరూపమైందిగా ఏర్పడటం వంటి దాన్నే సంతానం అంటారు. అంటే నాద నాదం అవిచ్ఛిన్నంగా అంటే నాన్ స్టాపుగా ఒకటిగా ఏర్పడటం. ఇట్లా వేదనాదాన్ని నిర్దేశించిన ఆరు లక్షణాలు వేద పాఠకుడు నియమం తప్పక పాటి. పాణినీయ శిక్షలో చెప్పిన ఈ క్రింది శ్లోకం కూడా పాఠకుని గట్టి హెచ్చరిక. గీతి శీఘ్రీ శిరఃకంపి తథా లిఖిత పాఠక అనర్ధశ్చాల్పకంఠశ్చ షడేతే పాఠక అధమాః. అంటే వేదాన్ని పాడేవాడు ధృత గమనంతో చదివేవాడు, తల ఊపుతూ చదివేవాడు, వ్రాసిన దాన్ని చదివేవాడు, అర్థం తెలియక అర్ధ అవగతికి సహకరింపని విధంగా చదివేవాడు, కీచు గొంతుకతో చదివేవాడు, ఈ ఆరుగురు పాఠక అధములు. గీతం లయ ప్రధానం. లయ కొరకు కొన్ని చోట్ల వర్ణ వికారం, వర్ణలోపం, మాత్రల భేదం చేయాల్సి రావు. దీనివల్ల వర్ణస్వర మాత్రా బల స్వతాప సంతాన లక్షణాలు చెడు. దానివల్ల వేదానికి వేదత్వమే పోతుంది. ఎవరో తరుముకొని వస్తున్నట్టు గబగబా చదివేట పై దోషాలు కలగటానికి అవకాశం. శరకంపనం, తల ఊపకూడదు. సాధించవని సాధిస్తా, స్వరాన్ని సాధిస్తారని కొందరి భ్రాంతి. తల ఊపినంత మాత్రంతో స్వరం రాదు.
స్వరాన్ని వర్ణ ఉత్పత్తి స్థానం నుండి మూడు విధాలైన ప్రదేశాల విభాగాల చేత సాధింపాలి. కానీ తల కదిలించి కాదు. తల కదలిక కేవలం స్వరాన్ని సాధింపదు. వ్రాసిన దాన్ని చదవటం దోషం. వ్రాతలో అక్షరస్ఖాలిత్యాలు స్వరదోషాలు కలగటానికి అవకాశం. అర్ధజ్ఞానం లేనివాడు అనుమానం వస్తే పరిష్కారం చేసుకోవటానికి అవకాశం. అల్పకంఠంతో చదవటం వల్ల బలం అనే లక్షణం రాదు. ఇట్లా దోషాలు పరిహరించుకున్నప్పుడే ఈ నాదం శక్తివంతమవుతుంది, శక్తిదాయకమవుతుంది. దోషాన్ని పరిహరింపకుండటం ఎలాంటిదంటే వైద్యుడు నిర్ణయించిన పథ్యాన్ని పాటించక మందు తీసుకుంటే దాని ఎలాంటి నష్టం కలిగిస్తుందో అలా ఉంటుంది. వేదం మహావిషయం, వేదం అలౌకిక ఉపాయం, వేదం నాద ప్రధానం. నాదం శివుని తనువని, నాదం శివ అది ఉందిగా శివతనుమది తత్వవేత్తలు గుర్తించారు. కనుక వేదనాదంలో ఏర్పడిన ఈ ఈషద్దోషం, కొద్ది దోషం కూడా శివద్రోహంగా భావించాలి. విద్యుత్తుతో వ్యవహరించేవాడు, విద్యుత్ యంత్రాలతో వ్యవహరించేవాడు అనుక్షణం ఏ మరుపాటు లేక మెలగటం లాంటిది. ఈ పూర్వరంగంతో మనం అక్కడక్కడ వినపడే నాస్తిక జల్ప జనాన్ని గురించి పరిశీలించ. నాస్తికవాదాలు విచిత్రంగా ఉంటాయి. అవి పైకి హేతువాదాలుగా కనపడతాయి. అరకొరగా వినే వాళ్ళకు నిజమే అనిపిస్తుంది. లోతుగా భావించనిదాలని వాళ్ళు అందులో పడి కొట్టుకుపోయినా కొట్టుకో. వేదమంటే ఏమిటో, దాన్ని ఎలా జాగ్రత్తగా పఠించాలో, దాని అంగాల జ్ఞానం ఎలాంటిదో తదితర విషయాలకు దాని కల పరతః ప్రమాణాత్ స్వతః ప్రమాణతల భేదం ఎలాంటిదో ఎర్రగుకండ ఎరక్కుండా కొందరు పసలేని పలుకులు పలుకుతున్నారు. మంత్రాలకు చింతకాయలు రాలుతాయా, చినుకులు రాలుతాయా అన్నారు. చింతకాయలు రాలటానికి మంత్రాలకు ఏం సంబంధం? చినుకులు రాలుతాయో లేదో ఉత్తమ విద్వాంసులు తగిన వసతి కల్పి ప్రయోగాత్మకంగా పరిశీలించవచ్చు. మనకి తిరుపతిలో పిఎస్ఆర్ ప్రసాద్ గారు దాని నిర్వాహక అధ్యక్షుడిగా ఉంటే తిరుపతి దేవస్థానం అక్కడ ఉప్పలూరి గణపతి శాస్త్రి గారిని పిలిపించి మూడు రోజులు వారం రోజులు యజ్ఞాలు చేస్తే యజ్ఞం అయిన ఒక్క క్షణంలో బ్రహ్మాండమైన వర్షాలు వచ్చాయని చెప్పి వేద విద్యను దిక్కుమాలిన దానిగా చేయటం ఒక వంక శక్తి కొద్ది ప్రయత్నం చేస్తూ మళ్ళా దేశం వర్షాభావం సర్వనాశనానికి ఉన్నదిగా ఉందని వేద పురుషుని అనుగ్రహం ప్రవర్తించే వాళ్ళని అవహేళన చేసి అవహేళన చేసేవాళ్ల వివేకం ఎట్టిదో నాకు పాశ్చాత్యులు ప్రతి విషయాన్ని ప్రయోగాత్మకంగా తేల్చుకోండి. మనకట్టి ఓపిక కట్టి ప్రయోగానికి అవకాశం కల్పించే ప్రభుత్వ విధానమే లేదు. అది అధమ విజ్ఞాన జ్ఞాన విజ్ఞాన శాస్త్రం ఎన్ని రంగాలలో వైఫల్యం పొందిన దానిలోనే కొంచెం అనుమానం ఉండదు. మనం ఏ ప్రయత్నం చెయ్యక ప్రయోగం చెయ్యకపోతే ఏది సాధించలే, నిరూపించలేదు. కనుక ఆవుల కంటే ఎక్కువ పాలిస్తాయని కమ్మని సంగీతం విన్న ఆవులు ఎక్కువ పాలిస్తాయని రుజువు అయిపోయి వార్తాపతి వేణుగోపాలుడు వేణునాదంతో పశువులను పరవశింపజేశాడు అని భారత వాక్యంలో భాగవత వాక్యంలో మనం దాన్ని నమ్మం. కానీ ఇక్కడ ప్రాక్టికల్ చూస్తాం. కనుక యజ్ఞాలలో హోమద్రవ్యాల గుణాలు వాయులీనాలై అవి ప్రయోగించే ఒకరిద్దరి కంటే అధిక సంఖ్యలో అందరికీ మేలు చేస్తూ చెప్పిన దయానంద సరస్వతుల అభిప్రాయాన్ని అనుసరించి మంత్రపూర్వక హోమాదిక నిర్వర్తించటం వల్ల వాతావరణ కాలుష్యం కొంతకు కొంత వర్షానుకూల పరిస్థితులు ఏర్పడతాయేమో పరిశీలించాలి కదా. క్రూర జంతువులైన వివేకం లేని పశువులు ఇంచుమించు అలాంటిదే అయిన శిశువు నాదమాధురికి పరవశి ప్రత్యక్షంగా చూస్తూనే ఉన్నాం. దాని శక్తిని శంకించు హేతువాదుల బలమల పరిశీలిస్తే ఎవరికైనా జాలి కలక్కమ. చివరికి ఒక మాట, వేదానికి సంబంధించిన వాదంతో పని లేక విశ్వమంతా నిండిన నాదశక్తిని వినియోగించటానికి తగిన కృషి సలపాటు తరుణం ఆసన్నమై దానికి భగవాన్ సత్యసాయి బాబా గారు చేస్తున్న దోహదంతో మానవ జాతి సమస్త శుభాలను అందగలగదని నా విశ్వాసం. ఇది శతం అని ఈ పంచామృత రసవాహినికి చివరి ముగింపు వాక్యాలు పలికారు ఆచా ప్రాచార్య బ్రహ్మశ్రీ శలాక రఘునాథ శర్మ. పదహారవ ఎపిసోడ్తో దీన్ని పూర్తి చేస్తున్నాం. మాఘమాసం కనుక రేపటి నుంచి ఇంకొక కొత్త విషయాన్ని తీసుకుందాం. స్వస్తి.